సంఘటితంగా ఉండి హక్కుల కోసం పోరాడితేనే వాటిని సాధించగలమని కరీంనగర్ జిల్లా టీఎన్జీఓ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి అన్నారు.
అసోసియేషన్లోని ఏకతాటి మీదికి వచ్చి సంఘటితంగా ఉండాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. Social welfare ministerial staff association రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పు సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ వంటి సంఘాలు కలిసి ఏకతాటి మీదికి వస్తే మాత్రమే ఉద్యోగుల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించగలమన్నారు. జిల్లా కార్యదర్శి సంగం లక్ష్మణరావు మాట్లాడుతూ మినిస్ట్రియల్ ఉద్యోగులు సంఘటితంగా అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం ఎంతో ప్రశంసనీయమని, ఈ ప్రయత్నాన్ని తాము హర్షిస్తున్నామని తెలిపారు. టీఎన్జీఓ అసోసియేషన్ ఈ స్థాయికి రావడానికి ఎందరో త్యాగధనుల కృషి కారణమని గుర్తు చేశారు. సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గానికి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పు సత్యనారాయణ మాట్లాడుతూ మినిస్టీరియల్ సిబ్బంది హక్కుల సాధన విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోమని, అవసరమైతే ఎంత దూరమైనా వెళ్తామని ఆయన తెలిపారు. ఉద్యోగుల హక్కుల కోసం పోరాటం కొనసాగుతూనే ఉంటుందని అన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉన్నాము. ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని రాజకీయ పరంగా, సామాజిక పరంగా కుదిపేస్తున్న అంశం బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల వ్యవహారం అత్యంత గందరగోళంగా మారింది. దీనికి పాలకుల అనాలోచిత నిర్ణయాలు కావచ్చు, సరైన దృక్పథం లేకుండా, చిత్తశుద్ధి లేకుండా ఇలాంటి జీవోలు తీశారని, చట్టబద్ధత లేకుండా బీసీల అయోమయానికి గురి చేసే ఉత్తర్వులు ఇచ్చారనే అపవాదు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మూటగట్టుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర బీజేపీ దిగ్గజం మరియు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు సీనియర్ బీసీ నాయకులైన దాసరి మల్లేశం గారు మనతో ఉన్నారు. మల్లేశం గారు చెప్పండి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
గతంలో ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్న సందర్భంగా గతంలో రేవంత్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్న సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ ఏం చేసిందో అనాలోచిత డిక్లరేషన్ అది. ఎందుకంటే రాజకీయపరమైన ఆలోచన లేకుండా కేవలం ఓట్ల అధికారం కోసం చేసినటువంటి ప్రక్రియ మాత్రమే అనేది ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఈ మధ్యకాలంలో రగులుతున్నటువంటి సమస్య మీద అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే ఉందో గవర్నర్కు పంపాము, ఇవాళ రాష్ట్రపతికి పంపించినాము. అక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ అవుతుందో భారతీయ జనతా పార్టీ మీద నెపం పెట్టేటువంటి సందర్భంగా ఇవాళ ఒకటే విషయం, రాజ్యాంగపరమైనటువంటి విషయాల్లో ఇవాళ వరకు అన్ని అవగాహన ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఇవాళ చేసినటువంటి ఈ ఆలోచన లేనటువంటి పని ఏదైతుందో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక దిక్కు బదనాం చేయాలనే ఆలోచన తప్ప ప్రజలను బీసీ వాళ్ళను వంచించి ఇవాళ దగా చేసినటువంటి సందర్భం తప్ప రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఒక దిక్కేమో ఆయన చేస్తున్నటువంటి ఆ ఏడుస్తున్న కళ్ళను చూసినట్టుగా మాధవరెడ్డి రెడ్డి జాగృతిని ఇవాళ ఏదైతుందో బహిరంగంగా కాకుండా మరి బా బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపిస్తున్నటువంటి నేపథ్యాన్ని ఇవాళ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇవాళ బా నిజంగా బీసీ కులాలు దాదాపు అరవై సంవత్సరాలు ఇవాళ రా పరిపాలనలో ఉన్నారు వీళ్ళంతా కాంగ్రెస్. మరి ఆనాడు రానటువంటి ఆలోచన విధానం ఇవాళ మోదీ గారు జనగణన విషయంలో పూర్తిగా ఒక ప్రకటన చేయడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా ఆలోచన చేసి జనాభా లెక్కల ప్రకారం ఆనాడు తప్పకుండా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఇవాళ పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ యోజన చేస్తుంది. కానీ ఇవాళ ఏదైతే రాజ్యాంగాన్ని సరైనటువంటి అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా తప్పకుండా ఈ మొన్న ఈబీసీ ఏదైతే ఉందో పది పర్సెంట్ ఇచ్చిన సందర్భంగా మరి చట్టసభల్లో, రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ దాన్ని ఆమోదం పొందిన తర్వాతనే దానికి రూపం వచ్చింది. ఇవాళ బీసీ దాదాపు భారతీయ జనతా పార్టీ ఇవాళ అధికారంలో వచ్చినాక మోదీ గారి ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులు బీసీ వాళ్ళు ఉన్నారు. బీసీ ఇవాళ ఏదైతే అన్ని రకాలుగా బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించడం జరిగింది రాష్ట్రంలో వస్తే, ఒకవేళ ప్రభుత్వం వస్తే బీసీల గురించి మొదటి నుంచి కూడా ఆలోచన, బీసీ ముఖ్య ప్రధానమంత్రిగా ఇవాళ మోదీకి ఒక ఆలోచన ఉంది. తప్పకుండా బీసీల యొక్క కష్ట సుఖాలన్నీ కూడా తెలిసినటువంటి వారిగా రాబో రోజుల్లో భవిష్యత్తులో తప్పకుండా బీసీలకు బీసీల యొక్క రిజర్వేషన్ విషయంలో తప్పకుండా ఆలోచన చేయడం జరుగుతుంది. జనగణన దేశవ్యాప్తంగా జరిగిన సందర్భంగా తప్పకుండా ఈ రాష్ట్రానికి కూడా న్యాయం జరుగుతుంది. ఒకవేళ భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే ఇవాళ తప్పకుండా జనగణన విషయంలో చేసిన సందర్భం మొన్న వీళ్ళు జనగణన చేసింది నా నా నాది కూడా జరగలేదు, నా జనగణన నా ఇంటికి కూడా రాలేదు. ఆ సందర్భంలో చేసినప్పుడు అస్తవ్యస్తంగా శాస్త్రీయ పద్ధతిలో జరగకుండా మొన్న జనగణన జరిగింది, దాన్ని బయట పెట్టలే. మొన్న కోర్టులో ఏవైతుందో కోర్టులో నిలవదని తెలిసినప్పటికీ కూడా అందరూ ఇదైతే బూచి చూసి ఇవాళ బీసీ ప్రజల్ని ఇవాళ నిజంగా దగా చేసి దోషం దోహం చేసినటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఏ కోణంలో చూసినా కూడా కాంగ్రెస్ ఇవాళ మరి బీ బీసీలకు ద్రోహం చేసింది తప్ప ఏం న్యాయం చేయదని గతంలో చేసినటువంటి పాలనలో బీసీల గురించి ఎందుకు ఆలోచన చేయాలి? ఇవాళ బీసీల విషయానికి వచ్చినప్పుడు మరి వాళ్ళ వాళ్ళ మినిస్ట్రీ విషయంలో కానీ పదవుల విషయంలో కానీ ఏ రకంగా ఆలోచన చేస్తారు బీసీల విషయంలో? ఇది ఒక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా బీసీల మీద వీళ్ళకు ప్రేమ లేదు, కేవలం ఓటు రాజకీయాల గురించి తప్ప వీళ్ళకు ఆలోచన లేదని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. రాజకీయంగా ఏదైతుందో చట్టసభల్లో ఇది తీర్మానం చేయబడి పాస్ అయితే తప్ప బీసీలకు న్యాయం జరగదు, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ జరగదనేది తేట తెలమవుతుంది. ఈ విషయంలో
అంటే B J P B C forty two percent reservation సహకరించడం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
రేవంత్ రెడ్డి చెప్పేది శుద్ధ అబద్ధం. బీజేపీ చట్టసభల్లో ఇవాళ ఏదైతుందో అసెంబ్లీలో జరిగిన దాంట్లో బయట అన్నింటిలో కూడా బీజేపీ సహకరించడానికి సిద్ధంగా ఉంది. అది కాదని చెప్పేసి తెలుసు, తెలిసి కూడా ఒక బట్టగాల్చి మీద బీజేపీ మీద ఆరోపణ చేయడం తప్ప ఇది సరైన పద్ధతి కాదు. ఆయన మాట్లాడినంత అబద్ధము, ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారనేది ఆలోచన చేయాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు నలభై రెండు శాతం జీవో ఇచ్చినప్పుడు మీరు వ్యతిరేకించారా?
నలభై రెండు శాతం అసెంబ్లీలో మేము దాన్ని తీర్మానంలో కానీ సహకరించినాం, ఆహ్వానించినాం. మొన్న కూడా నైన్టీ నైన్ జీవోలో విషయంలో కూడా ఆహ్వానించాం. అయినప్పటికీ కూడా అది కాదని తెలుసు, వాళ్ళ తెలుసు. ఇవాళ ఏదో మిగతా పార్టీలను ఇవాళ బదనాం చేసి రాజకీయ లబ్ధి పొందడానికి తప్ప వేరే ఏం లేదని అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఎలక్షన్లో ఇచ్చిన హామీ కూడా ఫార్సా?
దాదాపు ఎలక్షన్లో ఆరు గ్యారంటీలు, నాలుగు నలభై నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఏ ఒక్కటన్నా అమలు జరిగిందా? ఒకసారి ఆలోచించాలి. ఇవాళ బ్యాంకు రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువనే ఇవాళ గ్రామాల్లో ఇవ్వలే, రుణమాఫీ జరగలే. ఏ కోణంలో చూసినా కూడా కొత్త కొత్త పథకాల పేరుల మభ్య పెడుతూ ఇవాళ కేసీఆర్ మీద అభాండాలు మోపుతూ కాలం గడుపుతుంది తప్ప ఏమీ లేదు. ఈయన పరిపాలనలో ఏది కూడా లేదని చెప్పేసి తేటా తెల్లమైపోతుంది. ఆర్థికంగా పతనమైనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఏదో చేయాలని మభ్యపెట్టేటువంటి పరిస్థితులు ఉండదు తప్ప ఏం చేయలేడు, దీంతో ఏం కాదని చెప్పి తేటమైంది. ప్రజల్లో ఒక విశ్వాసం కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ.
అంటే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి చట్టబద్ధత కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా చేస్తున్నట్టు కనిపించిందా మీకు?
అస్సలు లేదు. ఏదైతుందో అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి దాన్ని పంపించి, ఇవాళ దాంతోపాటు గవర్నర్కు ఆర్డినెన్స్ పంపించి, ఇవాళ జీవో తీసుకొచ్చి ఏడ్చేకళ్ళను తుడిచినట్టు చేసింది తప్ప ఏ మాత్రం చిత్తశుద్ధితో చేయలే, శాస్త్రీయంగా లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి పంపిన తర్వాత ప్రపోజల్ మళ్ళీ ఇక్కడ గవర్నర్ పంపిన తర్వాత వాళ్ళ రిప్లై రాకముందే జీవో తీయడం వల్ల మీరు ఏ విధంగా?
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఆరు నెలలు అయింది మేము గవర్నర్ గారిని పంపి ఆర్డి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అక్కడ రాష్ట్రపతికి పంపించినాం, అయినా అక్కడికి వెళ్ళి కదలిక లేకపోవడం వలన ఇవాళ జీవో తీసామని చెప్పి ఒక నేపం మోపడం జరుగుతుంది. ఇవాళ చట్టం ఏదైతే చట్టాన్ని అన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఇవాళ రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ కోర్టు మన హైకోర్టులో ఎందుకు విరిగిపోయింది? హైకోర్టులో ఇవాళ తెచ్చినటువంటి మీ ఆర్డినెన్స్ మీ జీవో విషయంలో వచ్చినప్పుడు జీవో తీసుకొచ్చి పెట్టింది మీరు, జీవో ద్వారా మీరు సంగిని తీసుకొచ్చి పార్లమెంట్లో ఆయన అది చేసి పెట్టింది. ఇవాళ అభిశర్మను ఎవరో తీసుకొచ్చి బెంగళూరు నుంచి, వీళ్ళందరూ పెద్ద పెద్ద అడ్వకేట్ తీసుకొచ్చిన అడ్వకేట్ జనరల్ పాల్గొని వీళ్ళందరూ పాల్గొన్నారు. హైకోర్టు ఏదైతుందో తీర్పు చెప్పడంలో మరి వాళ్ళ చట్టాన్ని పరిగణలోకి తీసుకుని తీర్పు ఇచ్చింది కదా దాన్ని, మరి ఎందుకు ఇవాళ ఆలోచన చేయరు? ఎప్పుడైతే ఉభయ సభల్లో పార్లమెంట్లో చట్టం వస్తే తప్ప ఇది బీసీ బిల్లు పాస్ కాదనేది పూర్తిగా తేటాతెల్లమైనటువంటి విషయం, దాన్ని అందరూ కూడా అంగీకరించిన విషయం.
అంటే భవిష్యత్తులో కూడా forty two percent Bharatiya Janata Party సపోర్టా పార్లమెంట్లో?
భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతి, తప్పకుండా నలభై రెండు పర్సెంట్ బిల్లును తీసుకురావడానికి తప్పకుండా ఆలోచన చేసేది, తప్పకుండా తప్పకుండా అది మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు పూర్తిగా జనగణన జరిగినప్పుడు, దేశంలో జనగణన జరిగి అప్పుడు పూర్తిగా రిపోర్ట్ వచ్చినప్పుడు దాని ఆధారంగా తప్పకుండా భారతీయ జనతా పార్టీ నలభై రెండు పర్సెంట్కు బీసీ రిజర్వేషన్కు ఒప్పందం ఉంటుంది.
అంటే ఈ టోటల్ ఎపిసోడ్లో ఇప్పుడు ఎంతో ప్రజాధనం ఒకటి, బీసీల మనోభావాలు దెబ్బతినడం కావచ్చు, ఆర్థికంగా ఈ బడ్జెట్ పరంగా కూడా టోటల్ ఎపిసోడ్కి ఎవరిని నిందించగలరు?
కా ఇప్పుడు కేవలం ఓట్ల రాజకీయం, అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఆనాడు హడావుడిగా చేసేసినటువంటి సందర్భంలో కామారెడ్డి రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా బీసీల గురించి మరి వాళ్ళ సొలుగాస్తుంది తప్ప, వాళ్ళ కళ కపటపాట నాటకం ఆడుతుంది తప్ప చిత్తశుద్ధి లేదని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే దీన్ని పూర్తిగా వైఫల్యమైందనేది దానికి మూలమంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. దానికే మూల్యం చెల్లించాల్సి కాంగ్రెస్ ఇవాళ బాధ్యత వహించాల్సింది.
అంటే ఇప్పుడు ప్రధానంగా వాళ్ళు ఎన్డీఏ గవర్నమెంటే అని వాళ్ళు పదే పదే చెప్తున్నారు. ఆ పార్టీ తరఫున మీరు ఏం చెప్తారు?
ఎన్డీఏ గవర్నమెంటు పూర్తిగా బీసీల పక్షాన ఉన్నదనేది తేటతెల్లమవుతుంది. దేశవ్యాప్తంగా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఏదైతుందో డబుల్ ఇంజన్ సర్కార్ ఇవాళ ఒక ఆలోచనతోటి ప్రతి రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఇది నిలవలే. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానంలో ఎప్పుడు కూడా తప్పుడు వేయలే. ఏదైతుందో బీసీల పక్షపాతం ఉంది. మహారాష్ట్రలో జరిగినటువంటి విషయంలో కానీ, కర్ణాటకలో జరిగిన విషయంలో కానీ ఏమైంది, ఎన్నికల తర్వాత సమస్యగత ఎన్నికల తర్వాత కూడా కొన్ని విషయాల్లో మరి ఆనాడు ఆ కోర్టులు ఏవైతున్నాయో ఇది ఆ కోర్టులు నిజంగా చట్టబద్ధత లేదని చెప్పేసి ఆనాడు కూడా కొట్టివేయడం జరిగింది. అదే పద్ధతిలో ఇవాళ చట్టబద్ధత జరిగినప్పుడే దీనికి న్యాయం జరుగుతుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తుంది.
దీని మీద ఈ రాష్ట్రంలో ఈ బీసీలకు సంబంధించి మీరు ఏ విధంగా కార్యాచరణ ఉండబోతుంది?
బీసీల పక్షపాతాన్ని బీసీలను ఎడ్యుకేట్ చేయాలి. చట్టసభల్లో బీసీల విషయంలో మొదటి నుంచి కూడా పోరాటం చేయాలనే ఆలోచన ఉంది. మేము గత ఎన్నికల్లో ఇరవై మూడు ఎన్నికల్లో మేమేదో రాష్ట్ర పార్టీ గెలిచినట్టు బీజేపీ గెలిచినట్టు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా బీజేపీని ప్రకటించడం జరిగింది. అంతకంటే చిత్తశుద్ధి ఏం కావాలి బీజేపీకి?
ముఖ్యమంత్రి గారు
ముఖ్యమంత్రి మేము ప్రకటించడం జరిగింది. బీసీ ముఖ్యమంత్రి మేము చేస్తామని ప్రకటించడం జరిగింది.
ఓకే, అదే స్టాండ్ నెక్స్ట్ సాధారణ ఎలక్షన్లో ఉండొచ్చు.
తప్పకుండా మా వైఖరి ఏదైతుందో అదే వైఖరితోటి బీసీలకు న్యాయపరమైన రిజర్వేషన్ రావాలని కోరికతో ఉన్నాం. తప్పకుండా చట్టబద్ధమైన రిజర్వేషన్ కోసం ఆలోచిస్తున్నాం. చట్టబద్ధంగా తప్పకుండా దేశవ్యాప్తంగా జన జనగణన జరిగిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగతా రాష్ట్రాలతో పాటు దీన్ని కూడా ఆనాడు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా రిజర్వేషన్ సాధిస్తాం.
అంటే ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా బీసీలకు దేశవ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి పథకాలు మేజర్గా చెప్పుకోవచ్చు?
ఇవాళ దశాబ్దాల కాలం నుంచి ఇవాళ బీసీ కమిషన్ విషయంలో చట్టబద్ధత కాలే. నరేంద్ర మోడీ గారు వచ్చినాకనే దాని చట్టబద్ధత కల్పించడం జరిగింది బీసీ కమిషన్ విషయం.
ఓకే
కేంద్రంలో ఇరవై ఏడు మంది బీసీ మంత్రులను నియమించడం జరిగింది. ఉన్నటువంటి కేంద్ర మంత్రి మంత్రివర్గంలో ఇరవై ఏడు మంది బీసీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించడం జరిగింది. ఇది ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి మీకు?
ఓకే. స్కీమ్స్
స్కీమ్స్ నిజంగా చెప్తున్నా కనీవినీరుగని రీతిలో స్కీమ్స్ చాలా ఉన్నాయి అన్ని రంగాలలో. ఇవాళ గ్రామ పంచాయతీకి వచ్చినప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ విషయానికి వచ్చినప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏనన్ని నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే ఇవాళ గ్రామ పంచాయతీలు వెలుగులోకి వచ్చింది. వారు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇవాళ నిజంగా చెప్పాలి, రైతు వేదిక విషయంలో కానీ, శ్మశాన వాటికల విషయంలో కానీ, ప్రకృతి వనాల విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకున్నా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే జరిగినటువంటి ప్రక్రియ జరిగింది. ఇవాళ గొర్రెలు బర్రెలు విషయంలో వచ్చినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ఉన్నటువంటి వాటాతోటే అవి కూడా కొనసాగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ బీసీల విషయానికి వచ్చినప్పుడు అన్ని రంగాల్లో బీసీలను అధ్యయనం, యువత విషయంలో కానీ, ఇవాళ మహిళల విషయంలో కానీ, అనేక రకాల్లో ఏ రంగంలో చూసినా అన్ని రంగాల్లో వాళ్ళు రాణించాలన్న ఆలోచనతో ఇవాళ బీజేపీ ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వం ముందుకు తీసుకుంటుంది.
అంటే నెక్స్ట్ ఇప్పుడు ముఖ్యంగా బీసీల గురించి ప్రత్యేకంగా ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఇష్యూ నేపథ్యంలో నెక్స్ట్ ఎలక్షన్లో మీరు ఏమన్నా బాగా మేనిఫెస్టోలో ఇంపార్టెన్స్ ఇస్తారా?
మొన్న జరిగిన ఎన్నికల్లో మేము మేనిఫెస్టో పెట్టాము ఫార్టీ టూ పర్సెంట్ విషయం కానీ మిగతా రిజర్వేషన్ విషయం కానీ. ఈసారి వచ్చినటువంటి ఈ చైతన్యం ఏదైతే ఉందో, బీసీలో వచ్చిన చైతన్యం కానీ, బీసీలో జరిగినటువంటి ఉద్యమ నేపథ్యం కానీ, ఇవన్నీ కూడా ఆలోచించి తప్పకుండా వచ్చేటువంటి ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టేటువంటి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను నా వ్యక్తిగతంగా.
ఇప్పుడు ఈ ఫార్టీ టూ పర్సెంట్ గొడవ నేపథ్యంలో సీఎం రిజైన్ చేయాలని అన్ని పార్టీలు కానీ కొన్ని ముఖ్యంగా బీసీ సంఘాలు అంటున్నాయి. కానీ మీ వ్యక్తిగతంగా మీ ఒపీనియన్?
మొన్న ఆర్ కృష్ణ గారు మిగతా కొంతమంది బీసీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి దానిలో దత్తాత్రేయ గారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా మన పాల్గొనడం జరిగింది. బీసీ నాయకత్వం కూడా మన బీసీల ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళ ఆర్ కృష్ణ గారు బీసీ బాధ్యత తీసుకున్నప్పటికీ ఆయన బీసీ యొక్క రాజ్యసభ్యులు. ఆయన ఆయన నాయకత్వంలో ఇప్పుడు ఉద్యమం పదమూడు పద్నాలుగు తారీఖులో ఉద్యమాలు జరుగుతున్నాయి. దానిలో కూడా వారు నిన్న మన రామచంద్రరావు గారిని రాష్ట్ర అధ్యక్షుని కలిసి వారు కూడా మద్దతు కోరడం జరిగింది. దానిలో కూడా పార్టీ ఆలోచన చేసి తప్పకుండా దానిలో పాల్గొనడం జరుగుతుంది. బీసీలకు మద్దతుగానే ఉండడం జరుగుతుంది. బీసీల యొక్క హక్కులు సాధించే వరకు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు తోడుగా ఉంటుందనేది నేను భావిస్తున్నాను.
చివరిగా తెలంగాణ సమాజానికి, అది ముఖ్యంగా బీసీ సమాజానికి మీరు ఇచ్చే మీ సందేశం ఏం చెప్పదలుచు?
రాబో ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రిగా ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ గతంలో ప్రకటించింది. రాబో రోజుల్లో అదే దృక్పథంతో అదే ఆలోచనతో మేము ముందుకు పోతాం. బీసీలను అండగా పెట్టుకొని బీసీ ఆలోచనతో మా ఆలోచన విధానాన్ని బీసీలలో రేకెత్తించి వాళ్ళను కూడా చైతన్యం చేసి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను బీసీలు పొందేటట్టు కూడా వారిని కూడా ఇంకా దగ్గర తీసుకుపోయి ఇంకా కూడా బీసీలకు దగ్గర అవుతామనేది ఆలోచన ఉంది మాకు. రాబోయే ఎన్నికల్లో కూడా బీసీనే ముఖ్యమంత్రిగా ప్రకటిస్తూ మరి తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి చేసుకుని రాబో రోజుల్లో జెండా ఎగురవేస్తాం. భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేస్తుంది రాష్ట్రంలో. తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఆ తర్వాత బీసీల యొక్క కోరికలన్నీ కూడా వాళ్ళ హక్కుల సాధనకైతే వాళ్ళు ప్రయత్నం చేస్తున్న వాటిని కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పేసి ఆలోచిస్తున్నాం.
అంటే వెనుకబడిన వర్గాల్లో ముఖ్యంగా బీసీ సంఘాన్ని ఐక్యం చేసే బాధ్యతను పార్టీ ఏమైనా తీసుకుంటుందా?
తప్పకుండా గతంలో చేసినాం బీసీ బీసీలందరూ ఐక్యం చేయడానికి. ఇవాళ మచరికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో గంగపుత్రకు సంబంధించిన దానిలో కేంద్రం నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ మోదీ గారికి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. బీసీలందరూ కూడా ఏకం చేయడానికి అట్టడుగు వాళ్ళు సంచార జాతుల్ని, ఇవాళ బీసీ వెనుకబడిన జాతుల్ని, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ వీళ్ళందరూ కూడా ఏకం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా భారతీయ జనతా పార్టీ ముందుంటుంది.
ధన్యవాదాలు దాసరి మల్లేశ్వర గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో వీరాంజనేయులు, హైదరాబాద్.